నేను నైటు మునగాకు తెచ్చిన. మునగాకు తెచ్చి బ్యాగు మొత్తం చూస్తుందేమో అనుకుంటే మునగాకు మొత్తం చూడలేదు. మునగాకుతోని మమ్మీ ఇగో మునగాకు తెచ్చినారా బాబు, నువ్వు అప్పటి నుంచి బ్యాగు మొత్తం ఎత్తుకవా? గింతేనా నువ్వు చేసేది?
రేపు చేస్తా. చలి పెడుతుంది, చలి పెడుతుంది.
చలి పెడుతుందా? పంకో మరి, ఎందుకు లేచినావు?
నీళ్ళు నీళ్ళు
నీళ్ళు రేపు వద్దాం కానీ వద్దు మమ్మీ వద్దు.
వద్దు రేపు.
పో మోటార్ పెట్టిరా పో, నీళ్ళు వత్తాం.
చెప్పు రాకు.
ఎవరికి? ఏయ్ నా మమ్మీ వేడి నీళ్ళు. అమ్మ హుషారు. వేడి నీళ్ళు ఆగి ఆగి తాగాలి, అప్పుడే బాత్రూమ్ మంచిగా వస్తుంది. లాస్ట్కి నా భార్య బి వేడి నీళ్ళు తాగుతున్నావు మమ్మీ, ఏమనిపిస్తుంది నీకు?
వేడిగా ఉన్నాయి, వేడిగా అనిపిస్తుంది.
వేడి నీళ్ళు తాగుతున్నావు. కాలు ఊపకు మమ్మీ, ఎప్పుడు మనం కష్టాల్లో ఉన్నాం, మళ్ళీ కాలు ఊపుతాను అన్నీ, నా గొంతు ఖరాబ్ అయింది. మెల్లగా తాగాల, కుడికి కుడికి అని తాగొద్దు, మెల్లమెల్ల తాగాలి. ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఒక 5 నిమిషాల వరకు తాగాల. ఇంకా మమ్మీ ఇంకేం విశేషాలు? ఈరోజు ఇల్లు కడిగి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఎక్కడికైనా పోయేది ఉందా? ప్లాన్ ఏమైనా ఉందా? 5:30 అవుతుంది. ఈ టైంలో దయ్యంలాగా లేవడం అవసరమా? నేనంటే యోగా క్లాసు పోవాలా, ఖచ్చితంగా లేవాలి. నువ్వెందుకు లేచినావు చెప్పు, ఒకరి కారణం చెప్పు.
నీళ్ళు పడితే ఇల్లు కడిగేస్తుంది.
ఇట్లే ఉంటుంది ఇదంతా. నీళ్ళు పట్టాలంటేనేమో జల్లి లేస్తుంది భయ్యా, లేకపోతే నా దున్నపోతుకి ఆవలింత వచ్చిన ఏ అప్ప అడవా అంటాం చూడు, అట్లా పడుతుంది. Good morning. ఎప్పుడు నా భార్య తొందరగా లేయదు, కానీ ఈరోజు లేచిందంటే కారణం ఏంటో తెలుసా? తెలుసా? నీళ్ళు పట్టుకొని ఇల్లు కడగాలి అంట. ఇగో చూడండి, అంతా పని స్టార్ట్ చేస్తుంది. ఇక అవసరమా ఈ చలిలో చేయడం? పొద్దు పొద్దుగా అలా చేసుకుంటే అయిపోతాయి కదా. ఓ మమ్మీ వద్దు ఏమి, సరేనా?
ఇంకా ఫ్రెండ్స్ ఇంకేం విశేషాలు? 5:30 అవుతుంది. నాకు వేడి నీళ్ళు లేకపోతే తప్పేదే లేదు. నిన్న నుంచి గొంతు అంతా బాగా నొప్పి పెడుతుంది. వామ వేసుకున్నా కుత్క ఈడనే కుత్క దగ్గర బాగా దగ్గు వస్తుంది. వామ వేసుకొని పడుకున్నా. ఇప్పుడు గొంతు అంతా మారిపోయింది. ఏం చేద్దాం, యోగాకి పోవాలి అందుకే. ఓకే ఫ్రెండ్స్, యోగాకి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడతాను.
ఇక మా వరలక్ష్మి ఉండి ఇక అయితలేదు, ఎట్లా ఇల్లు కడిగేది ఉంది, వాటర్ వచ్చే ఉన్నాయి కదా అని ఇల్లు అయితే కడిగిందబ్బా కంప్లీట్గా. నేను అనుకున్న యోగా క్లాస్కి వెళ్తాను నేను బి అంటే, లేదు ఇల్లు కొంచెం క్లీన్ చేసిన తర్వాత వాటర్ని పట్టుకొని పో అంటే సర్లే అని మన వంతు మనం చేయాలి కదా, మొత్తం కంప్లీట్గా చేసిన, కొంచెం స్పీడ్ పెట్టిన భయ్య. ఇంక యోగా క్లాస్కి వచ్చిన ఈరోజు అయితే కంప్లీట్గా సూర్య నమస్కారం 5 సెట్లు చేయడంతో కొంచెం అంటే కొంచెం బాడీ పెయిన్స్ అయినాయి. ఇంకోటి అంటే చక్రాసనంలో ఇంకెక్కువ కొంచెం ఇంకెక్కువ పెయిన్స్ అనేవి ఎక్కువైనాయి. చూడండి ఎంతమంది చేస్తారు. ప్లీజ్ ఎవరైనా యోగాకి ఇంట్రెస్ట్ ఉంటే రండి. మన హెల్త్ని రికవర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా యోగాలోనే ఉంది, ఇంకా ఏ దాంట్లో లేదు. గట్టిగా ఎక్సర్సైజ్ చేసే బదులు ఇలా ఆసనాలు చేస్తే మనకు చాలా షుగర్, బీపీ అన్నీ తగ్గిపోతాయి అని నేను ఒక సజెషన్ ఇస్తున్నాను భయ్య. ఎట్లయినా మా వీడియో చూస్తారు, please like, share, subscribe. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.
ఏమేం చేసినావు ఇంట్లో ఈరోజు?
నేనా? ఏం చేయలే.
నూనె వస్తువులు తినకు మమ్మీ, గొంతు ఖరాబ్ చేయండి అన్న. నేను నిజం చెప్తున్నా, మంచిగా వస్తుందా, కనిపిస్తున్నానా? నిజం చెప్తున్నా, గొంతు ఖరాబ్ చేసుకున్నాను నేను. నా నోటి నా దరిద్రంతోనే గొంతు ఖరాబ్ చేసుకున్నాను. ఎట్లా ఖరాబ్ చేసుకున్నానంటే ఎట్లా అంటే ఏమన్నా ఇక ఇడ్లీ పాడైపోయిన ఇడ్లీతోని పునుగులు చేసిందిగా, మంచిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని లప్ప లప్ప తిన్నా. నైట్ అన్నం బి తినలేదు, ఉన్న వాస్తవం చెప్తున్నా, నిజం చెప్తున్నా, అన్నం తినలేదు. పొద్దుగాలకి గొంతు పట్టుకుంది. ఇంకా నైట్ కొంచెం దగ్గొస్తుంటే వామ వేసుకొని, ఇంత వామ వేసుకొని పెట్టుకున్న. పొద్దుగాలకంతా బల్గరం వెళ్ళింది. ఆడికి వెళ్ళిన తర్వాత గురువుగారు అరక్కాయ ఇచ్చారు.
కరక్కాయ.
కరక్కాయ సారీ. ఇక ఈడ పళ్ళు తోముకొని పోయినా, ఏం చేయాలో అర్థం కాక అల్లం ఉంటుంది కొంచెం, అల్లం తెలుసు కదా, అది అల్లం రబ్బ, అది కొంచెం తిన్నా జర తక్కువ ఉంది అనిపించింది. ఆడికి పోయిన తర్వాత మళ్ళీ గొంతంతా పట్టుకుంది. ఇంకా గురువుగారు అయితలేదంటే ఆయన అరక్కాయో కరక్కాయో ఇచ్చిండు. అది సప్పరించిన గోళీలాగా సో ఆ సప్పరిచ్చిన తర్వాత బల్గరం మొత్తం వెళ్ళిపోయింది, ఎంత ఉందో అంత. లాస్ట్ చక్రాసన వేసిన తర్వాత ఇంకా అయితలేదు, ఆయాసం ఆయాసం, దమ్ము దమ్ము, కళ్ళు తిరిగి ఇంటికి వచ్చే వరకు కళ్ళు తిరిగినాయి. ఎందుకు దీనికి రీజన్ ఏంటంటే నైటు తిండి తినక వడలు తిని పునుగులు తిని నా బాధ నేను అర్థం చేసుకున్నా. ప్లీజ్ భయ్యా, ఇట్లా ఆత్రంలో పడి ఆత్రంలో తింటే నా జరిగే పరిపాలన
ఏం లే, బలగం పోతే మంచిదే.
పోతే మంచిదే. అది సూర్య నమస్కారం రోజుకి 24 సెట్లు చేస్తాం. ఒక సూర్య నమస్కారంలో 12 సెట్లు ఉంటాయి. అంటే 24 సెట్లు చేసేపటికి ఇట్లా అవుతుంది నాకు మొత్తం. ఇది ఏమైంది రవి, ఏమైంది రవి అంటే ఇది గొంతు నైటు కొంత మతి చేసినలే సార్ అనుకుని నా మనసుకు అనుకుని వాళ్ళకి చెప్పలేదు. ఇంకా ఉంటూ ఉంటూనే ఒకటి వేసేసిన. అందరూ రవి ఆపు రవి, ఏం చేస్తున్నావు రవి, నువ్వు వస్తున్నావా ఏం చేస్తున్నావు అంటే వచ్చింది సార్ ఏం చేద్దాం, పోనీ అలా వదిలేయాలి కదా అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి నేను పోవాలి. మేడం ఏం చేసావేంటి, వేడి నీళ్ళు పెట్టుకున్నావేంటి ఈరోజు?
Head bath.
Head బాతా. పొద్దుగాల ఏదో పాట పాడినావు, చందమామ చీర గట్టే. ఇంకా
అది ఇన్స్టాలో వస్తుంది కదా సాంగ్.
సరే చెప్పు పాట పాడు.
నాకు రాదు మమ్మీ, సరిగ్గా రాదు.
సార్ నువ్వు ఏం చెప్పినావు?
ఒకటే లైన్, చందమామకి ఎవరో చీర కట్టలే, అది ఇప్పుడు ఫేమస్ అయింది ఆ పాట.
చందమామకే ఎవరో చీర కడితే జావిలమ్మకి పువ్వులు కూసేనా? చెప్పు మమ్మీ.
ఏమో మమ్మీ, నాకు తెలియదు.
డ్యాన్స్ చేసినావు కదా, ఒకసారి డ్యాన్స్ చేస్తావా? చందమామ రావే జావిల్లి
అంటే చందమామ లాంటి అమ్మాయికి చీర కడితే ఎట్లా ఉంటుందని ఆ పాట అంతే.
అబాబాబాబాబా, ఏం చెప్పినావమ్మా ఇంత టైంలో ఇంత చెప్తివి. Never after never before. ఆహా, చూసారా నా గొంతు ఎంత గందా గందా హోగయా.
और ఇత్తా కానా పునుగులు.
నువ్వు అట్లా చెప్పకు మమ్మీ, నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా. ఏంది అసలు గొంతు అంతా అదో రకంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే,
అందుకే లిమిట్ తినాలే. నేను అన్నం తిన్నా రాత్రి తెలుసా.
తిన్నావా మరి? నన్ను లేపినావా?
అప్పుడు కాదు, నువ్వు ఆ అక్క వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎంత అన్నం వేసుకుని తిని ఇంత తిని.
చూసినారా ఫ్రెండ్స్ భార్య. నేను నిజం చెప్తున్నా మమ్మీ, నీతో ఎప్పుడు నేను టైంలో తినలేను కదా, పనికి పోయి వచ్చిన తర్వాత. ఈ మధ్య ఏమవుతుంది, 7:30కి తింటున్నా.
7:30, 7:35 ఎందుకు తింటున్నా, ఎందుకు జల్లి వండుకుంటున్నా ఒక కారణం చెప్పు.
పొద్దుగాల పోవాలి.
పొద్దుగా లేవాలి, మనకి ఎఫెక్ట్ రావద్దని మన హెల్త్ గురించి ప్రయత్నిస్తున్నా. ఇక్కడ మెయిన్ రీజన్ ఒకటే చెప్తున్నా, మనం ఎక్సర్సైజ్ యోగా ఖచ్చితంగా మంచిగా చేస్తే మనకి ఏ రోగం రాదు, ఏ శూన్యం రాదు. మనం చేసేదే అబ్బరబ్బర్ చేస్తే అట్లే ఉంటుంది. సో ఈ జనవరి నుంచి అయితే యోగాని అయితే మిస్ కానని 100% ఉంది. సో మధ్యలో మధ్యలో ఎక్కడైనా పోతే ఆడబి యోగా చేస్తా, అందరినీ చెప్పిస్తా, ఇది ఖచ్చితంగా 100% ట్రూ. చేద్దామా కొంతసేపు? అది గుంజీలు తీస్తా అన్నావు కదా, ఏమైంది? గో గిట్లా వేయకు, గుంజీలు తీ సప్పుడాక, మస్తు లేట్ అయిపోయింది. ఇగో టైం అవుతుంది.
నీకే టైం అవుతుంది, లేవు ఫస్ట్.
నాకు నిజం చెప్తున్నా గురుగారు, 7:30 అనుకున్నా, కానీ ఇప్పుడు 8 దగ్గరకు వచ్చింది. వామ్మో, జల్లిన చేసుకొని జల్లిన రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్నానం చేసుకొని తిందాము. ఏం చేసినావు ఫేషియల్ ఏంది?
స్పెషల్ ఏం లేదు,
ఏం లేదా? ఓకే రైట్ టైం. మునగాకు తెచ్చిన, మునగాకు చేయరా.
చెయ్యను నేను.
ఈ పిచ్చి పిల్ల ఏదో మ్యాజిక్ చేస్తుందంట. సో చెయ్యి.
మిలియన్కి కనిపిస్తా ఫ్రెండ్స్, 1 మిలియన్ ఇవ్వండి వీళ్ళకి.
1 మిలియన్, మేము 1 మిలియన్.
పెద్ద సస్పెన్స్ నేను, ఎందుకంటే నాకు మనిషి బాడీ ముఖం డ్రాగన్ ఉంటుంది.
కానీ నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, మా చదువుల తల్లి చందన.
ఆసుపత్రి.
ఒక్కొక్కసారి నాకేమనిపిస్తుంది తెలుసా, చందన ఇంత చదువుతుంది ఆడ కలెక్టర్ అయిపోతుందా అని భయం వేస్తుంటుంది.
అయ్యా కలెక్టర్ అయితే మంచిదే అన్న, భయపడద్దు అట్లా.
ఎందుకంటే అప్పుడు ఎంతమంది పిచ్చోళ్ళు అవుతారో సొసైటీకి.
రాడు.
కానీ Chandana is a very good girl.
దెబ్బ Bye.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఊడుస్తున్నా.
ఇల్లు ఊడువు, ఇల్లు ఊడువు, ఇల్లు ఊడువు, ఇల్లు ఊడువు.
మన ఇల్లు ఎట్లా నీట్గా ఉండాలి.
నా గొంతు సత్యన్, నువ్వు నీ మీద అరుచుకొని అరుచుకొని నా గొంతు నాశనం చేసినావు మమ్మీ.
ఏ ఊకో, నూనె తిని ఇంకా నూనె బజ్జీలు.
నిజం చెప్తున్నా, ఈమె వల్లనే నూనె బజ్జీలు తిని నా గొంతు నాశనం చేసుకున్నా.
మరి మాకెందుకో కాలేదు.
ఏం చేద్దాం, కొంచెం కొంచెం ఏది
సొంటి చాయ్ పెట్టించినా తాగినావా ఇంట్లో?
ఏడాది అంత అంతనే అయింది.
అంతంతనే మళ్ళీ ఇంతంత.
గొంతు మొత్తం కిచకిచా అంటుంది. విక్స్ వేసుకోవాలా?
విక్స్ బిళ్ళ తీసుకో, కిచి కిచి పోగొట్టుకో.
విక్స్ బిల్ల తీసుకో, కిచకిచ పోగొట్టుకోరా.
అది చేతితోనే పోతుందంట.
ఇప్పుడు చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవికిరణ్. నేను కొంతకాలంగా దగ్గుతో బాధపడుతున్నాను.
నేను కొంతకాలంగా దగ్గుతో బాధపడుతున్నా. అందుకే నూనె వస్తువులు, బోండాలు, పూరీలు, మిరపకాయలు, బజ్జీలు
అందుకే నూనె వస్తువులు, బోండాలు, పూరీలు, వడలు తిని ఇంకా తెచ్చుకోకండి ఫ్రెండ్స్.
అన్నీ నిషేధించండి.
అన్నీ నిషేధించండి. ముద్ర.
కాదు, ఈ సమస్యకి తప్పదు భారీ మూల్యం.
ఈ సమస్యకి తప్పదు భార్యకు భారీ మూల్యం. అందుకే అంటారు మమ్మీ. నిజంగా నేను ఇంత స్మార్ట్ ఉన్నానా? అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
థూ,
తువా చీ తూ యాక్.
ఛీ,
కక్కు వస్తుందా? పోయిరాపు. గుండె ఏం చేస్తుంది? గుండు బయట చూస్తారా క్లైమేట్ ఎంత బాగుందో. అదే నా గొంతు అయితే ఎట్లుందో మీరే చెప్పండి భయ్యా, ప్లీజ్ కామెంట్ చేయండి. గొంతు పోయింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడే కొద్దిసేపు ముంగటిన్న Ayodhya నుంచి అక్షింతలు వచ్చినాయి కదా, ఎంతమందికి అందినాయి ఫ్రెండ్స్? నాకైతే మా ఇంటికి అయితే అందలేవు, వచ్చినాయి అంట. 1వ తారీఖు నేను మా మామ వాళ్ళ ఇంటికాడ ఉన్నా. కొంచెం బాధేస్తుంది. అక్షింతలు అందరికి అడిగితే ఇన్నే ఇచ్చిర్రంట. అంటే ఇంత అంటే 3 రావచ్చు ఉండొచ్చు, 3 2 అంతకన్నా ఎక్కువ రావు. కానీ నేను ఒక్కటే ఇస్తున్నా అబ్బా. ఎందుకంటే Ayodhya అక్షింతలు ఎవరికైనా ఎక్కువ వస్తే డొనేట్ చేయండి భయ్య. ఎందుకంటే ఆ అక్షింతలు చాలా విలువైనవి.
పంచాలి, ఎవరికైనా పంచండి లేని వాళ్ళు.
అంటే పంచాలి, పంచండి. ఎందుకంటే ప్రతి ఇంటికి ఉంటుంది కదా కొంచెం Ayodhya నుంచి వచ్చే కొన్ని అక్షింతలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకునే కదా మమ్మీ.
తర్వాత.
దాని గురించి ఏందో నాకు తెలియదు కానీ ఇలా ఆ అక్షింతలు వస్తే పంచండి, కొంచెం ఎక్కువగా వస్తే ఇంకెక్కువ పంచండి. ఎందుకు అని మన ఇంట్లోనే పెట్టుకోకండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకైతే చాలా మందికి దొరకలేకుండొచ్చు. నేను మొన్న వర్క్ చేసి నిన్న వర్క్ దగ్గర ఏడ ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర వర్క్ చేసే దగ్గర అడిగాను నేను, మేడం అక్షింతలు వచ్చినాయా మీకు అన్న. కుయ్యాన్లే కయ్యాన్లే. సర్లే ఈ ఇల్లు వద్దు ఇంకో ఇంట్లో పోయినా తెలుగు వాళ్ళే, వాళ్ళ ఇంట్లో అడిగాను, మేడం అక్షింతలు వచ్చినాయా అంటే, ఎక్కడి నుంచి వస్తాయి బాబు అన్న. ఇక మనం ఇక క్లారిటీగా చెప్పాలని సర్లే మేడం ఇక మీదున్న తిరిగిపోతే అలా వచ్చినాయి కానీ అక్షింతలు ఇక్కడ లోపలికైతే అలో చేయలేరన్న, ఎందుకంటే మ్యాక్సిమం అక్కడ అటు సైడ్ ఉన్నోళ్ళు కదా, కొంతమంది తీసుకున్నారు, మేము ఆ టైంకి లేము అన్నారు. సో కొంతమంది ఇంట్లో లేక తాళాలు వేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఒక చిన్న ఇంత పేపర్లో అయినా దేంట్లో అయినా అక్షింతలు, రామ్ మందిర్ అక్షింతలని ఇట్లా ట్యాగ్లానా పెట్టినా బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే దొరకలేవు అవి. నా లైఫ్లో ఆంజనేయుడికి ప్రియమైన భక్తుడిని, ఎంత అంటే అంటే పిచ్చి, అంత పిచ్చి భక్తుడిని. కానీ ఇప్పుడున్న పొజిషన్లో ఆయనకి సరిగ్గా పూజలు బి చేస్తలేను, సరిగ్గా ఏది చేస్తలేను. చేద్దాము అనుకున్నప్పుడల్లా ఏదో పని పడుతుంది. ఎట్టు తిరిగి ఆయన పూజ చేయాలి అని కొంచెమైతే కొంచెం ఉంది భయ్య, చాలా హార్ట్ఫుల్గా ఉంది. కానీ సమయానికి ఈ మనీ ప్రాబ్లము. పూజకి ఎంత అవుతుంది అన్నా నువ్వు ఏమంటావు అంటే, ఆయన పూజ చేయడం అంటే ఏదో పొయ్యి తమలపాకులతో చేస్తే కాదు, ఆయనకి ఏది అంటే ఎక్కువ ఇష్టమో అవన్నీ మేము ఆంజనేయ స్వామి మాలలో ఉన్నప్పుడు మాకు తెలుసు. సో అలా చేస్తే ఆయనకి బి సాటిస్ఫై, అంటే మనస్ఫూర్తిగా అరే ఇచ్చ నాకు సమర్పించిండు అని ఆయనకు ఉంటుంది, ఆయనకి మేము మనస్ఫూర్తిగా సమర్పించినామని మాకు ఉంటుంది. ఫ్రెండ్స్, కొన్ని మిస్టేక్లు ఏమైనా ఉంటే క్షమించండి. ఇక మొత్తానికైతే అయోధ్య అక్షింతలైతే నాకైతే దొరకలేవు భయ్య. ఇంకో విషయం ఏంటంటే, మా మామ వాళ్ళు శ్రీరాముడికి పిచ్చి భక్తులు. 22వ తారీఖుకి మన నిమ్ము మార్కెట్ MGBS రూట్లో 22వ తారీఖు అన్నదానం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే రాముడన్న, హనుమంతుడన్న, సీతాదేవి అన్న, లక్ష్మణుడన్న వీళ్ళంటే పిచ్చి ప్రాణం. అంటే చాలా మందికి ఉండొచ్చు, కానీ వాళ్ళు అంతవరకే ఉండొచ్చేమో. కానీ మా అమ్మ వాళ్ళైనా, మా మహేంద్ర మామ అయినా, మా మామ అయినా, ఇంకా వాళ్ళకి ఇంకా ఏమనుకుంటారో ఏమో తెలియదు. కానీ మ్యాక్సిమం అన్నదానం అయితే మ్యాక్సిమం చేస్తారు ఆ రోజు. మ్యాక్సిమం ఎవరెవరు అటెండ్ కావాలనుకుంటే అటెండ్ కాండి. మ్యాక్సిమం నేను బి ఉంటాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే చెప్పలేం కదా మనం ఎప్పుడు ఏ టైంలో ఎక్కడెక్కడ పోతాము. ఇంకా చూస్తూ చూస్తూ ఇంటికి రాయి వచ్చింది, ఇంటికి రాయి బి ఏం కట్టలేదు. ఇంకా ఇంకోటి ఏంటంటే ఫోన్ది బి ఈఎంఐ ఉంది, ఇంకా టైం ఉంది ఫోన్ది. ఓకే, దానిది ఏం లేదు, దాని ఎండింగ్లో ఉంది. ఇంకా బయటికి వెళ్దాము అనుకున్నా కానీ ఇంక ఏమో అర్థం అవుతలేదు. ఇంకోటి ఫ్రెండ్స్, ఏం లేదు, అందరు బాగున్నారుగా? Please like share subscribe. నచ్చితే సపోర్ట్ చేయండి భయ్యా, నచ్చకపోయినా డిస్లైక్ చేసి కామెంట్ అయినా పెట్టండి, అన్న నువ్వు ఇట్లా చేస్తున్నావు వీడియో ఇట్లా చేయకన్నా అని. అంతే నా ఒక చిన్న సందేశం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందా మమ్మీ?